Mulugu జిల్లాలో అక్షరాలకు నోచుకొని ఆడబిడ్డలు ఎంతో మందున్నారు. ముఖ్యంగా గుత్తికోయగూడలో కనీసం నాలుగు అక్షరాలు నేర్పే దారిలేదు. వారికి విద్య, వైద్యం అందించాలని ఆరాటపడ్డ మంత్రి సీతక్క ఆ అడవి బిడ్డల జీవితాల్లో వెలుగు నింపే అక్షరదీపమయ్యారు. జిల్లా కలెక్టర్ దివాకర్ సహాయంతో ఆదివాసీ బిడ్డల కోసం విజయవంతంగా container school ఏర్పాటు చేశారు. తన నియోజకవర్గం ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందించాలని, గిరిపుత్రులను ఉన్నత శిఖరాలకు చేర్చాలన్న లక్ష్యంతో తన ప్రయత్నాలు మొదలుపెట్టారు. మొదటి ప్రయత్నంలో భాగంగా కంటైనర్ ఆసుపత్రి ఏర్పాటు చేసి మారుమూల ఏజెన్సీ గ్రామాలకు మెరుగైన వైద్య సేవలందిస్తున్న మంత్రి సీతక్క ఇప్పుడు అదే పద్ధతిలో విద్యను అందించేందుకు శ్రీకారం చుట్టారు.
కొత్త బడి మంచిగా ఉందా? మంచిగా ఉందా?
గుత్తికోయగూడలో కంటైనర్ పాఠశాలలు నిర్మించి వారికి మెరుగైన వసతులతో విద్యను అందించే ప్రయత్నాలు చేపట్టారు. కన్నాయిగూడ మండలంలోని బంగారుపల్లి గ్రామంలో కంటైనర్ పాఠశాల నిర్మించారు. పదమూడు లక్షల వ్యయంతో ఇరవై ఐదు అడుగుల పొడవు, ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో ఆధునిక వసతులతో నిర్మించారు. విద్యుత్ సరఫరా కూడా లేని ఈ గూడాల్లో సోలార్ పవర్ ఏర్పాటు చేశారు. ఈ కంటైనర్ పాఠశాలను మంత్రి సీతక్క చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ గూడాలన్నీ రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉండటం వల్ల ఇక్కడ శాశ్వత నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు రావటం లేదు. అటవీశాఖ ఆంక్షల వల్ల రోడ్ల నిర్మాణం, ఇతర ప్రభుత్వ భవనాల నిర్మాణానికి, ప్రభుత్వ పాఠశాల నిర్మాణానికి కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో తన శక్తి మేరకు ఈ విధంగా కంటైనర్ స్కూళ్లు, ఆసుపత్రులు ఏర్పాటు చేస్తున్నానని సీతక్క తెలిపారు. కంటైనర్ ఆసుపత్రి, కంటైనర్ స్కూల్స్ రూపకర్త mulugu జిల్లా కలెక్టర్ దివాకర్ను మంత్రి సీతక్క అభినందించారు. ఈ జిల్లాలో సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల ప్రాంతాల్లో విద్య, వైద్యం అందక ఇబ్బందులు పడుతున్న గ్రామాలకు ఇదే తరహాలో సేవలందిస్తామని, మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోసం ఎలాంటి శ్రమకైనా వెనుకాడదని మంత్రి సీతక్క అన్నారు.
బంగారి పల్లెమా? బంగారు పల్లి. ఓకే, ఇవాళ నూతన స్కూల్ ప్రారంభోత్సవం. ఆ? ఓకే, ఇంగ్లీషా మీ తెలుగా? ఏం చెప్తాడు సార్? ఏబిసిడీలు చెప్తాడా? A B C D. Okay, బంగారు పల్లెం container school.